నమస్తే, welcome to our channel. హక్కులు, డిమాండ్ల సాధన కోసం దేశవ్యాప్త సమ్మెలు ఉద్యోగులకు అందుబాటులో ఉన్న మార్గం. అయితే ఆర్థిక విధానాలు, కార్మిక సంస్కరణలపై నిరసన తెలపడానికి కార్మిక సంఘాలు సమ్మెలకు పిలుపునివ్వడం చాలా కామన్ అయిపోయింది. అయితే 2025 జూలై 9వ తారీఖున అలాంటి ఒక దేశవ్యాప్తంగా సమ్మెకు బ్యాంకింగ్ రంగం మద్దతు ప్రకటించింది. ట్రేడ్ యూనిట్ల పిలుపు మేరకు, కేంద్ర ట్రేడ్ యూనిట్లను ఇచ్చే పిలుపు మేరకు బుధవారం బ్యాంకింగ్ రంగం దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొనబోతోంది. సోమవారం బ్యాంకుల ఉద్యోగుల సంఘం ఈ విషయాన్ని స్పష్టం చేసింది. All India Bank Employees Association AIBEA అనుబంధ సంస్థ Bengal Provincial Bank Employees Association ఈ ప్రకటన చేసింది. AIBEA, AIBOA, BEFI వంటి కీలక బ్యాంకింగ్ ట్రేడ్ యూనియన్లు బుధవారం జరిగే సమ్మెకు మద్దతు ఇవ్వాలని నిర్ణయించాయి. ఇన్సూరెన్స్ సెక్టార్ కూడా దీనికి మద్దతు పలుకుతుంది. బ్యాంకింగ్ రంగంతో పాటు ఇన్సూరెన్స్ సెక్టార్ కూడా ఈ సమ్మెకు మద్దతు ప్రకటించింది. దీనివల్ల బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల సేవలకు తీవ్ర అంతరాయం కలగవచ్చు. ఈ సమ్మె బ్యాంక్ స్ట్రైక్ బ్యాంకింగ్ ఆర్థిక రంగాల్లో పూర్తి స్థాయిలో జరుగుతుందని సంఘాలు వెల్లడించాయి. సుమారు 15 కోట్లకు పైగా కార్మికులు ఈ సమ్మెలో పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. దేశవ్యాప్తంగా సమ్మెకు ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్థిక విధానాలు, కార్మిక సంస్కరణలు. ఉదాహరణకు ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, లేబర్ కోడ్లలో మార్పులు, కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్యను పెంచడం వంటి అంశాలపై కార్మిక సంఘాలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. కార్మికుల హక్కులను తగ్గించి కార్పొరేట్ సంస్థలకు లాభాలు చేకూర్చేలా ఈ విధానాలు ఉన్నాయని వారు ఆరోపిస్తున్నారు. కనీస వేతనాలు, సామాజిక భద్రతను పెంచడం వంటి డిమాండ్లు కూడా ఈ సమ్మెలో ప్రధానంగా వినిపిస్తున్నాయి. జూలై 9వ తారీఖున జరిగే ఈ సమ్మె వల్ల సామాన్య ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. బ్యాంకింగ్ సేవలు నిలిచిపోవడం వల్ల మనీ విత్డ్రా, డిపాజిట్లు, చెక్కుల క్లియరింగ్, మనీ ట్రాన్స్ఫర్స్ వంటి కార్యకలాపాలకు అంతరాయం కలుగుతుంది. ఏటీఎంలలో నగదు కొరత ఏర్పడవచ్చు. ఆన్లైన్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ సర్వీసులు అందుబాటులో ఉంటాయి. అయినప్పటికీ పెద్ద మొత్తంలో లావాదేవీలు చేసే వారికి లేదా పూర్తిగా బ్యాంకులపై మాత్రమే ఆధారపడే వారికి ఈ సమ్మె వల్ల సమస్యలు ఎదురవ్వచ్చు. బీమా రంగంలో కూడా సర్వీసులు నిలిచిపోవడం వల్ల పాలసీ సంబంధిత పనులు ఆలస్యం కావచ్చు. ప్రజలు ముందుగానే అలర్ట్ అయ్యి తమ బ్యాంకింగ్ పనులను పూర్తి చేసుకోవడం బెటర్. ఇక భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలకు ఈ సమ్మె నాంది పలకొచ్చని కార్మిక సంఘాలు హెచ్చరించాయి. కేంద్ర ప్రభుత్వం తమ విధానాలను మార్చుకోకపోతే నిరసనలను మరింత తీవ్రతరం చేస్తామని స్పష్టం చేశాయి. ఉద్యోగుల ప్రయోజనాలను, హక్కులను పరిరక్షించడానికి నిరంతరం పోరాడతామని కార్మిక నాయకులు తెలిపారు. ఈ సమ్మె ఫలితాలను బట్టి భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని కూడా అంటున్నారు.